Hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఇప్పుడు ఇప్పుడే అందినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ మనకు రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దాన్ని మనం ఒకసారి చూద్దాం ఇక్కడ. సో ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అప్డేట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ చూడండి, జాబ్ క్యాలెండర్ బ్రేక్, మూడు నెలల వరకు నోటిఫికేషన్లు జారీ కష్టమే, ఎస్సీ వర్గీకరణ అంశం తేలాకే సర్కారు నిర్ణయం. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే ఎంతో ఆశగా ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగార్థులకు ఓకే సో అయితే ఉద్యోగార్థులకు ఇదే చేదు వార్తే. అయితే ఈ ఏడాదిలో నోటిఫికేషన్ల జారీలో ఇంకొంత నిరీక్షణ తప్పేలా లేదు. నూతన సంవత్సరంలో ఇక వరుసగా వివిధ ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదలవుతాయని భావించిన నిరుద్యోగుల ఆశలకు ప్రస్తుతానికి బ్రేక్ పడినట్లుగా తెలుస్తుంది. దాదాపు మూడు నెలల వరకు ఎటువంటి నోటిఫికేషన్లు విడుదలయ్యే పరిస్థితి కనిపించడం ఓకే సో ఇక్కడ కనిపించడం లేదు. ఇదే అంశాన్ని అధికారిక వర్గాలు కూడా ధృవీకరిస్తున్నాయి. జాబ్ క్యాలెండర్ అమలుకు ఎస్సీ వర్గీకరణ అంశం ప్రధాన అడ్డంకిగా మారినట్లు అధికారిక వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వేసిన కమిషన్ ఈ అంశంపై కసరత్తు చేస్తుంది. ఎస్సీ రిజర్వేషన్ల అంశం కొలిక్కి వస్తే గానీ నోటిఫికేషన్లకు లైన్ క్లియర్ అయ్యేటట్లుగా కనిపించడం లేదు. అయితే నెక్స్ట్, ఉద్యోగ నియామక ప్రక్రియలో తీవ్రంగా జాప్యం జరుగుతుందనే భావన గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉండేది. గ్రూప్స్ పరీక్షలు రద్దు, టీజీపీఎస్సీ పేపర్ లీకేజీ ఘటనలు తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే అంశం కాంగ్రెస్కు బాగా కలిసొచ్చింది. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ను పక్కగా అమలు చేస్తామని నిరుద్యోగులకు ఒక అంటే ఇక్కడ కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ప్రకటించినట్లుగానే శాసనసభ సమావేశాల్లో భాగంగా గతేడాది ఆగస్టులో జాబ్ క్యాలెండర్ను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది. ఎప్పుడు ఏ నోటిఫికేషన్ వెలువడుతుంది, ఎప్పుడు పరీక్ష నిర్వహిస్తారనే వివరాలతో జాబ్ క్యాలెండర్ను విడుదల చేయడంతో నిరుద్యోగుల్లో ఆశలు చిగురించాయి. ఇక ఉద్యోగ నోటిఫికేషన్లకు సంవత్సరాల తరబడి నిరీక్షించాల్సిన పని లేదనుకున్నారు. ఏం చక్కా ఉద్యోగాలకు ప్రిపేర్ కావచ్చని అంతా అనుకున్నారు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు తమ ఉద్యోగాలకు సెలవు పెట్టి ప్రిపేర్ అవుతుంటే నిరుద్యోగ అభ్యర్థులు హాస్టళ్ళు, అద్దె రూముల్లో ఉంటూ కోచింగ్ తీసుకుంటున్నారు. ఇలా నెలల నుంచి సంవత్సరాల తరబడిగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఇక్కడ సన్నద్ధమవుతున్నారు. Ashok Nagar, R T C cross road, Dilsukh Nagar, అమీర్పేటతో పాటు రాష్ట్రంలోని వరంగల్, ఖమ్మం, నల్గొండ తదితర పట్టణాల్లో ప్రిపేర్ అవుతున్న వారు లక్షల్లో ఉంటారు. ఎస్సీ రిజర్వేషన్ల అంశం తేలేంత వరకు జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు విడుదల ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆలస్యంగానే నోటిఫికేషన్లను ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారం చేపట్టిన కాంగ్రెస్ సర్కార్ బీఆర్ఎస్ హయాంలో వేసినటువంటి పలు నోటిఫికేషన్లకు సంబంధించి నియామక ప్రక్రియలు పూర్తి చేయడంతో పాటు కొన్ని కొత్త నోటిఫికేషన్లు వేసింది. గతేడాది అక్టోబర్ నెలలో గ్రూప్ వన్ నోటిఫికేషన్తో పాటు సెప్టెంబర్లో ఏఈ, ఏడబ్ల్యూఈ పోస్టులకు అదేవిధంగా నోటిఫికేషన్లను వేయనున్నట్లు జాబ్ క్యాలెండర్లో ప్రకటించారు. కానీ వాటి ఊసే లేదు. జాబ్ క్యాలెండర్లో ప్రకటించినట్లుగా జనవరి నుంచి ఏప్రిల్ వరకు ఉన్న నోటిఫికేషన్లు కాస్త ఆలస్యం కానున్నట్లు తెలుస్తుంది. ఎస్సీ రిజర్వేషన్ల అంశం తేలాకి ఈ నోటిఫికేషన్లు వెలువడుతున్నాయి. మేలో నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంది. తొందరపడి నోటిఫికేషన్లు వేస్తే తర్వాత వచ్చే న్యాయపరమైన చిక్కులు తలెత్తుతాయి. కాబట్టి ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేస్తుంది. రిజర్వేషన్ల అమలు కోసం న్యాయ సలహాలను సైతం తీసుకుంటుంది. మరోవైపు జాబ్ క్యాలెండర్లో ప్రకటించినట్లుగా నోటిఫికేషన్లు వేయాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో వెలువడినటువంటి నోటిఫికేషన్ల వివరాలు చూసిన వెలువడే నోటిఫికేషన్ల వివరాలు చూసినట్లయితే ఇక్కడ గెజిటెడ్ స్కేల్ ప్రొఫెషనల్ సర్వీస్ పోస్టులకు జనవరిలో నోటిఫికేషన్, ఏప్రిల్లో పరీక్షలు నిర్వహించనున్నట్లు తెలి తెలిపింది. అదేవిధంగా ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్, ఏప్రిల్లో పరీక్ష. నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఫిబ్రవరిలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్, మేలో పరీక్ష. ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్, జూన్లో పరీక్ష. జూలైలో గ్రూప్ వన్ మెయిన్స్ నోటిఫికేషన్ పరీక్ష. గత ఏడాది అక్టోబర్లో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేసి ఏడాది ఫిబ్రవరిలో ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహిస్తామని ఇక్కడ తెలవడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఏప్రిల్లో ఎస్ఐ నోటిఫికేషన్, ఆగస్టులో పరీక్ష. ఏప్రిల్లో పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్, ఆగస్టులో పరీక్ష. జూన్లో డిగ్రీ కాలేజీల్లో అకాడమిక్ పోస్టులకు నోటిఫికేషన్, సెప్టెంబర్లో పరీక్ష. అదేవిధంగా నెక్స్ట్ జూన్లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో డిగ్రీ లెక్చరర్ పోస్టులకు నోటిఫికేషన్, సెప్టెంబర్లో పరీక్ష. నెక్స్ట్ మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, అక్టోబర్లో పరీక్ష. జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్, నవంబర్లో పరీక్ష. జూలైలో సింగరేణి పలు ఉద్యోగాల నోటిఫికేషన్లు, నవంబర్లో పరీక్ష అని ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఫ్రెండ్స్. ఏదేమైనప్పటికీ ఇక్కడ ప్రభుత్వం అయితే ఏ ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఉందో దాని తర్వాతనే నోటిఫికేషన్ వేయాలనే ఆలోచనలో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. సో ఏదేమైనా కానీ మనకి ఇప్పుడే నోటిఫికేషన్ వస్తుందన్నట్టుగా మనం ప్రిపేర్ అవ్వాలి ఫ్రెండ్స్. ఎవరు కూడా నెగ్లిజెన్స్ చేయకండి. మీరు మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, have a nice day. మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో, లైక్ చేయలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఆల్ అనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ నుంచి ఆశించేది ఒక లైక్ మాత్రమే. Thank you friends, have a nice day.